నా పేరు అనురామ్ ఏఐఎస్ఎఫ్ నిజామాబాద్ జిల్లా కార్యదర్శి ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానికంగా నిజామాబాద్లో ఉన్నటువంటి ఆర్ఎన్ బి దేశంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశం ఉద్దేశం ఏఐఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పుట్టలక్ష్మణ్ గారు తెలియజేస్తారు నన్ను మాట్లాడాల్సిందిగా కోరుతాను ఏదైతే తెలంగాణ యూనివర్సిటీలో రెండు వేల పద్నాలుగున పద్నా పన్నెండవ సంవత్సరంలో భర్తీ చేసినటువంటి ప్రొఫెసర్ల నియామకాలు రోస్టార్ ప్రకారం భర్తీ చేయలేదని హైకోర్టు దీన్ని రద్దు చేయాలని తీర్పునివ్వడం జరిగింది తీర్పునిచ్చిన దానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అదేవిధంగా రిజిస్టర్ దీన్ని తుంగల చూస్తూ ఉన్నటువంటి హైకోర్టు నిర్ణయం తుంగులు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఏంటంటే మేము ఏఎస్ఎస్ విద్యార్థి సంఘంగా మేము యూనివర్సిటీ అధికారులు రాష్ట్ర ప్రభుత్వాన్ని దీంట్లో జోక్యం చేసుకుని ఏదైతే రెండు వేల తొమ్మిది అదేవిధంగా రెండు వేల పన్నెండు పన్నెండులో భర్తీ చేసినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులకు సంబంధించి కూడా రోస్టర్ పద్ధతిలో ఏది కూడా భర్తీ చేయ చేయకపోవడం వల్లనే దీన్ని రద్దు చేయాలనేది రెండు వేల పన్నెండుకు సంబంధించి పోస్టుకు సంబంధించి ఉంది కాబట్టి దీన్ని రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి దీని మీద వీసీ అదే విధంగా రిజిస్టర్ వెంటనే స్పందించి విలేకరుల సమావేశం పెట్టి వాళ్ళ అభిప్రాయాలు ఏందనేది కూడా తెలియజేయాలి లేని పక్షంలో మాత్రం కాలంలో మేము హెచ్చరిస్తా మీడియా మిత్రులు నమస్కారం అఖిల భారత విద్యార్థి సమాఖ్య రాష్ట్ర మహాసభలో నవంబర్ ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో నిజాబాద్ పట్టణంలో నిర్వహించాలని చెప్పేసి గతంలో నిర్ణయించడం జరిగింది దానికి సంబంధించినటువంటి విద్యార్థికి సంబంధించినటువంటి నిర్మాణ పాలక సమస్యలు కానివ్వండి దాంతోపాటు ఇటీవల కాలంలో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలపైన అఖిల భారత విద్యా సభ కేంద్రంలో పెద్ద ఎత్తున కోరడం దాంతోపాటు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా రంగ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి సమ్మెలు ధర్మలు అదేవిధంగా పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ అనేది విడుదల చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలతో పాటు విద్యాసంస్థల సంస్థల యాజమాన్యాలు పెద్ద ఎత్తున దిగిన ఒక నిరసన తెలియజేసేటంలో సమ్మెలు రాస్తారు ఒకరు బంధువులు నిర్వహించడంలో ఏదైతే విద్యార్థి మహాసభలు నిర్వహించుకోవాలని చెప్పేసి క్షేత్ర స్థాయి నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి జిల్లా స్థాయి నుంచి యూనివర్సిటీ యూనివర్సిటీ నుంచి రాష్ట్ర స్థాయి మహాసభలు నిర్వహించుకోవాలని ఒక ఆనవాయితీ కాబట్టి అంటే ఇటీవల కాలంలో ఇవన్నీ కార్యక్రమాలు జరిగినటువంటి నేపథ్యంలో విద్యార్థి సంఘంగా కింది స్థాయిలో జరగాల్సినటువంటి మహాసభల్లో నిర్వహించిన ఆలస్యమైన తరుణంలో ఈ యొక్క రాష్ట్ర మహాసభలు సకాలంలో నిర్వహించలేకపోతున్నాం కాబట్టి దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్ర మహాసభలకు సంబంధించిన కొన్ని రోజులు వాయిదా వేయడం జరిగింది అంటే ఈరోజు ఏదైతే అఖిల భారత విద్యార్థి సమాఖ్య రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయంటే దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో ఈరోజు క్షేత్ర స్థాయి నుంచి అన్ని నిర్మాణాలు మహాసభలు జరిగిన తరుణంలో రాష్ట్ర మహాసభలో జరపాల్సినటువంటి ఒక భారత విద్యా విద్యాసభకు ఉంది కాబట్టి అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు అదే అదేవిధంగా యూనివర్సిటీ సంబంధించినటువంటి కళాశాలలు పాఠశాలలో కమిటీలు పూర్తి స్థాయిలో నిర్మాణం ఆడిన మహాసభలో జరపని జరపని తరుణంలో ఈ యొక్క రాష్ట్రం అవసరం వాయిదా వేయడం జరుగుతుంది కాబట్టి అంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు నెలలు రెండు సంవత్సరాలు కావస్తున్న కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్య పరిష్కరించడం వైఫల్యం ఉంది గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన నేను కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల పట్ల వ్యవహరిస్తా ఉన్నది ఈరోజు ఎందుకంటే గత ప్రభుత్వము విద్యార్థుల పట్ల కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కారం అవుతాయి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేస్తారు ప్రభుత్వం ఈ రోజు సమస్యలు పరిష్కరిస్తారు అదే విధంగా విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకోవడానికి ఈ ప్రభుత్వం అనేక రకాలుగా ఆదుకుంటుంది చెప్పేసి ఆశించి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎన్నికల్లో గెలిపించుకొని అధికారంలోకి తీసుకొచ్చాం కానీ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యార్థి సమస్యలు పరిష్కరించలేదు పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ విధులు చేయడం యూనివర్సిటీ సమస్యలు పరిష్కరించడం లేదు యూనివర్సిటీ టీచింగ్ నా టీస్ భర్తీ చేయకపోవడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కుంటున్నారు అంటే ఈ రోజు వినోత్సవ చదువుతున్నటువంటి బడుగు బలహీన వర్గం చంద్రుల విద్యార్థులకు సమస్యలు అనేక సమస్యలతో కొట్టుమాట కుటుంబానికి మిఠాడుతున్న కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని పంచుకునే పరిస్థితి కానీ ఇవన్నిటి పైన అఖిలభాత విద్యా సమాఖ్యాతలు పెద్ద కార్యక్రమాలు నిర్వహించడం కారణంలో దాంతోపాటు ఈ సమ్మర్లు రాష్ట్రంలో దండాలు చేయడం వల్ల కొంత ఆలస్యం జరిగింది కాబట్టి ఈ ఆలస్యాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని ఒక మా సభ సమస్యలు కొన్ని రోజులు వాయిదా వేసుకొని ఒక జనవరి జనవరిలో జన జనవరిలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ఈ తేదీల్లో రాష్ట్ర మహాసభలో ఇదే నిజామా నిజామాబాద్ పట్టణం నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర సమితిగా చేసుకున్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి నిజామాబాద్ జిల్లాలో జరుగుతున్నటువంటి సందర్భం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ పట్టణంలో ఉన్నటువంటి విద్యావేత్తలు విద్యావేత్తలు దాంతో పాటు విద్యా కొంచెం సహకరించాల్సింది విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్తులో కూడా జరిగేటటువంటి మహాసభలు సహకారం అందించి ఈ రాష్ట్ర మహోత్సవాలకు విజయవాదం చేయడానికి అందరూ ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర మహోత్సభలో విజయవాదానికి నిజామాబాద్ జిల్లా సమితి కూడా కంకణం కట్టుకుని రోజు చేయడానికి అన్ని రకాలుగా సందర్భం కావాలని చెప్పేసి రాష్ట్ర సమితిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఏదైనా ఈ రాష్ట్ర మహాసభలు వాయిదా వేసుకునే దానికి నిర్వహించుకున్నందుకు విజేతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కాలంలో తెలంగాణ యూనివర్సిటీ సంబంధించినటువంటి హైకోర్టు తీర్పునివ్వడం జరిగింది రెండు వేల పన్నెండులో లో ఏదైతే ప్రొఫెసరల్ నియామాకాలు జరిగినాయో ఆ ప్రొఫెసర్ రోస్టర్ పత్రాలు జరగాలని చెప్పేసి హైకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో యూనివర్సిటీ సంబంధించినటువంటి విసి అదేవిధంగా పాల్పడలు వెంటనే దీనిపైన జోక్యం చేసుకుని దీనిపైన స్పష్టమైనటువంటి ఒక విధానం తెలియజేయాలి ఎందుకంటే ఈరోజు యూనివర్సిటీ అనేక సమస్యల తరణంలో ఈ రోజు హైకోర్టు తిరుగుతున్న స్థలంలో హైకోర్టు తిరిగి స్వాధించకుండా గౌరవించకుండా కాలేమస్ సమాధానం ఏఐ సబ్బు చూస్తూ ఊరు ఖచ్చితంగా ఎంత దీనిపైన ప్రభుత్వం జోక్యం చేసుకొని ఈ యూనివర్సిటీ లో జరుగుతున్నటువంటి అన్ని విషయాలపైన ఒక కమిటీ వేసి విచారణ జరిపించి సమస్యలు పరిష్కరించి రోషన్ పద్ధతిలో ఏదైతే అక్రమంగా ప్రొఫెషన్ లో ఎన్నికలు వాళ్ళని తొలగించి నూతన పాలకరి నూతనంగా ఉన్నటువంటి ఒక ఎన్నికల పద్ధతిలో ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని చెప్పేసి అఖిల భారత విద్యా సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తాం దాంతో పాటు ఈ రాష్ట్ర మహాసభల్లో కొన్ని రోజులు వాయిదా వేసుకున్నటువంటి విషయంలో మీ అందరూ కూడా ఈ యొక్క నిజామా పట్టణాలు నిజాబాద్ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థి లోకానికి తెలియాల్సిన అవసరం ఉందని మీకు కోరుతా ఉన్నాం దాంతో పాటు ఈ రాష్ట్ర మహాసభలు అనగానే ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా వ్యతిరేక రావాల్సి తరణంలో ఈ రోజు విద్యార్థి విద్యార్థిని విద్యార్థి శక్తిని ఏ రకంగా సంఘటితం చేయాలి ఈ రోజు విద్యార్థుల హక్కులు ఎట్లా కావాల్సినాయో ఇవన్నీ ఆ మహాసభలో చర్చించుకొని రాను కాలంలో ఎట్లా విద్యార్థి సమస్యల పోరాటం చేయాలి ప్రభుత్వాలు అవలంబిస్తున్న విద్యా వ్యతిరేక విధానం ఎట్లా దాన్ని ఎట్లా మనం ముందుకు తీసుకొని ఒక ఉద్యమాన్ని కార్యచర రూపు రూపం రూపు చేసుకోవాలని చెప్పేసి రోజు ఆ మహాసభల్లో మనము నిర్ణయించుకున్నాం కాబట్టి ఆ జరిగేట రాష్ట్ర మహాసభలో కూడా మీరందరూ కూడా మీడియా మిత్రులు కానివ్వండి లేకపోతే వ్యాపారవేత్తలు కాని లేకపోతే రాజకీయ నాయకులు కానీ అందరూ స్వచ్ఛత సంస్థలు కానీ లేకపోతే విద్యా సంస్థలు పెద్ద ఎత్తున ఈ మహాసభల్లో విజయవాడ కోరుతూ మరొకసారి దృష్టికి తీసుకొచ్చిన విషయం ఏంటంటే ఈ రేపు జరగబడినటువంటి రాష్ట్ర మహాసభలో కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ రోజు దాన్ని వాయిదా వేసుకొని జనవరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో జరపాలని నిర్ణయం జరిగింది కాబట్టి ఆ రోజుల ఎట్టి బస్ లో నిజాబాద్ పట్టణం కేంద్రంగా రాష్ట్ర మహాసభ నిర్వహించుకొని అక్కడ భవిష్యత్తు ఉద్యమానికి శ్రీకారం చూద్దామని చెప్పేసి में सदर्भगा मैं येस